కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసారవాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. తెలుగువారు గర్వించే ప్రముఖ కవి, కథా నవలా రచయిత, చిత్రకారులు శ్రీ అడవి బాపిరాజు గారి గుడ్డి పిల్ల కథానిక వినిపిస్తున్నది పప్పు భోగారావు.
బహుముఖ ప్రజ్ఞాశాలి అడవి బాపిరాజు. బావా బావా పన్నీరు అనే పాట ఓ తరాన్ని ఊపేసింది. దీన్ని రాసింది అడవి బాపిరాజు. ఆయనని ఒక్క పదంలో కుదించలేము, ఒక్క కళకు పరిమితం చేయలేము. ఆయన తెలుగువారి రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే కాదనటానికి ఎవరికీ ధైర్యం చాలకపోవచ్చు. కథ, కవిత, సంగీతం, నాటకం, చిత్రకళ, నవల ఇలా సకల రంగాలలోనూ ఆయన తన అపారమైన ప్రజ్ఞను ప్రదర్శించారు, అభిమానులను సంపాదించుకున్నారు. బాపిరాజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో అక్టోబర్ ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో కృష్ణయ్య సుబ్బమ్మ దంపతులకు జన్మించారు. భీమవరం హైస్కూల్లో చదివి రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో బిఏ, మద్రాస్ లా కాలేజీలో బిఎల్ పట్టం పొంది కొంతకాలం న్యాయవాద వృత్తి నిర్వహించిన తరువాత తన ఇతర వ్యాసంగాలలో కృషిని సాగించడానికి ఆ పనిని విరమించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం వరకు బందరు నేషనల్ కాలేజీలో ప్రధానాచార్యుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో సినీ రంగ ప్రవేశం చేసి అనసూయ, ధ్రువ విజయం, మీరాబాయి లాంటి సినిమాలకు కళాదర్శకత్వం చేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో హైదరాబాద్ నుండి వెలువడే తెలుగు దినపత్రిక మీజాస్ సంపాదకునిగా పనిచేశారు. తర్వాత విజయవాడ ఆకాశవాణి రేడియో కేంద్రంలో సలహాదారునిగా ఉన్నారు. నవ్య సాహిత్య పరిషత్ స్థాపించిన వారిలో బాపిరాజు ఒకరు. చిత్రకళను నేర్పడానికి గుంటూరులో ఒక ఫౌండేషన్ ప్రారంభించారు. బాపిరాజుకు చిన్ననాటి నుండి కవితలు రాసే అలవాటు ఉండేది. బాపిరాజు నవల నారాయణరావుకు ఆంధ్ర విశ్వకళా పరిషత్ అవార్డు లభించింది. ఆయన చిత్రించిన చిత్రాలలో సముద్రగుప్తుడు, తిక్కన ప్రసిద్ధమయ్యాయి. విశ్వనాథ సత్యనారాయణ గేయ సంపుటి కిన్నెరసాని పాటలు బాపిరాజు చిత్రాలతో వెలువడింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో సహాయ నిరాకరణ ఉద్యమంలో ఒక సంవత్సరం జైలు శిక్ష అనుభవించారు. తన జైలు జీవితాలను తొలకరి నవలలో పొందుపరిచారు. నవరంగ సంప్రదాయ రీతిలో అడవి బాపిరాజు ఎన్నో చిత్రాలను చిత్రించారు. బాపిరాజు చిత్రించిన శబ్దబ్రహ్మ అనే చిత్రం డెన్మార్క్ ప్రదర్శనశాలలో ఉంది. భాగవత పురుషుడు, ఆనంద తాండవం మొదలగు చిత్రాలు తిరువాన్కూర్ మ్యూజియంలో ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అప్పటి మద్రాసు ప్రభుత్వం కోరికపై సింహళంలోని సిగిరియా కుడ్య చిత్రాల ప్రకృతి కృతులను చిత్రించారు. ఒకవైపు జాతీయోద్యమంలో పాల్గొనమని ప్రేరేపించే ఉడుకునెత్తురు, మరోవైపు ప్రమోద్ కుమార చటోపాధ్యాయ వంటి గురువు సమక్షంలో కుంచె పట్టమని ఉసిగొలిపే కళాకాంక్ష.
బిఎల్ చదివినా చట్టాలు సెక్షన్ల కంటే కథలు వెతలే ఆయనని ఆకర్షించేయి. నారాయణరావు నవలతో ఆయన దాదాపుగా విశ్వనాథ వేయి పడగలు సరసన నిలుచున్నారు. తుఫాను, కోణంగి వంటి సాంఘిక నవలలు సరే సరి, హిమబిందు వంటి చారిత్రక నవలల వైపు కూడా దృష్టి సారించారు. ఆ దారిలో ఆయన చేసిన ఉత్కృష్ట రచన గోన గన్నారెడ్డి. కాకతీయ పరిపాలనను నేపథ్యంగా తీసుకుని విశేష పరిశోధనతో మరుగున పడ్డ గాథను ముందుకు తెచ్చి తెలుగువారికి ఆయన ఇచ్చిన అద్భుతమైన వీరుడు గోన గన్నారెడ్డి. ఆయనకు చిరకీర్తి సంపాదించి పెట్టిన రచన. అంజలి, తరంగిణి, రాగమాలిక వంటి కథా సంపుటాలు, తొలకరి, గోధూళి, శశికళ వంటి కవితా సంపుటాలు, జలవర్ణ చిత్రాలు, తైలవర్ణ చిత్రాలు, కిన్నెరసానికి వేసిన బొమ్మలు మొదలగునవి వారి ఇతర కృతులు. క్షణం విశ్రాంతి ఎరగక ఆయన సృజనలోకంలో మునిగి తేలారు. సన్నిహితులు, సమకాలీన సాహితీవేత్తలు ఈయన్ని ముద్దుగా బాపిబావా అని పిలిచేవారు. అడవి బాపిరాజు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో మద్రాసులో కన్నుమూశారు.
తాడేపల్లిగూడెం స్టేషన్లో ఎక్కింది ఆ బాలిక బెజవాడ బండి. కూడా ఒక చిన్న పిల్లవాడు ఆ బాలిక చేయి పట్టుకుని దారి చూపుతూ ఉన్నాడు. చినిగిపోయిన గుడ్డల్లో మేఘాల్లో చంద్రుడిలా ఉంది ఆమె. ఆమె అందం ఆమెకే తెలీదు. వినవే పల్లవ మృదు చరణ కరుణ వితరణ గుణభరణ అని పల్లవి ప్రారంభించింది. ఒక్కసారిగా పెట్టెలో నిశ్శబ్దం ఆవరించింది. విరిసిన వసంతోదయంలో మల్లికా పుష్ప సుగంధంలా ఆ కిన్నెర స్వరం మహావేగంతో పరిగెత్తుతున్న రైలు హోరు శృతి కాగా ఆ పెట్టె అంతా ప్రవహించింది. జనవీభూడానతిచ్చిన దండకాటవికి. అందరి హృదయాలు కదిలిపోయినవి. కొండ చెలువ పెన వేసుకున్న జింకల్లా చైతన్యరహితులై వింటున్నారు యావన్మందిని. మునివేషధారివై చనియేదనని విని.
ఎవరి భాష గాంభీర్యం ఎంత ఉందో ఆ లోతు వినీలమై వినిర్మలమై కాంతి దాల్చింది. ఆమె తలముడి కంగారుగా విడిపోయి నీరులేని మేఘంలా చెదిరి ఉంది. కళ్ళు చూస్తూ ఉన్నట్లే ఉన్నవి, కాని సంజ్ఞా జ్ఞానరహితాలై ఎండిపోయిన చెరువుల్లా మెరుస్తున్నవి. తీర్చిదిద్దిన కనుబొమ్మలు, సమమైన ముక్కు, చిన్న నోరు, వణికే పెదవులు ఆమె మొహాన సుందర స్త్రీ సాక్షాత్కరింపజేస్తున్నవి. ఆమె పాట ఒక సెలయేరులా మర్మరించింది. రాళ్లగుట్టలో జలజలలాడింది. సుడిగుండాలు చుట్టింది. చెట్ల నీడ సమతలంలో పోయింది, ఆగింది. ఒక బండరాయి కింద మాయమై అవతల తిరిగి ప్రత్యక్షమైంది. ఆ గానం శ్రావణమాసపు పచ్చికలా అల్లుకుపోయింది. శరదృతు పుష్పాలై వికసించింది. నవవసంతమల్లే ఆనంద పర్వమైపోయింది. అప్పుడే ఒక స్టేషన్లో ఎక్కాడొక బ్రాహ్మణోత్తముడు. వచ్చి రాగానే ఆ పాటకు అడ్డం వస్తూ ఒక హాస్యవచనం అన్నాడు. ఆత్మానందం మానవాతీతం కాబట్టి లోతు నీళ్లల్లో మునిగిన వాళ్లల్లా మనుష్యులు ఆ ఆనందం ఆట్టేసేపు భరించలేరు. ఈ హాస్యవచనం ఒక్కసారిగా పెట్టెలో ఉన్న మానవలోకానికి నిట్టూర్పిచ్చింది, తెప్పరిల్ల చేసింది. ఆ బాలిక పాట మానివేసింది. కొత్తగా వచ్చిన హాస్యగాడు జబ్బు హాస్యంతో ప్రారంభించాడు. తనకు తగని జబ్బన్నాడు. అది తిండి జబ్బు. భోజనానికి వెడితే మగ పెళ్లి వారికి చేసిన శాకపాకాలన్నీ తన విస్తట్లోనే మాయమవుతూ ఉండేవిట. వైద్యుడిది మహారోగం అన్నట్ట. దానికి ఉదయాన్నే మినపసున్ని తాటికాయలంత మాత్రలు చేసి ఒక సేరు తేనె పానకం అనుపానంగా ఒక డజను సేవించమన్నట్ట. ఇత్యాది హాస్యంతో కోమట హాస్యం, భావహాస్యం, గొల్లహాస్యం, బుడబుక్కల హాస్యం, కుక్క కూతలు, నక్క కూతలు కుప్పేశాడు. ఆ రైలు పెట్టెలో మనుష్యులు విరగబడి నవ్వారు. కళ్ళ వెంబడి అందరికీ నీళ్లు కారినాయి. డొక్కలు నొక్కుకున్నారు. ఒకళ్ల మీద ఒకళ్ళు పడ్డారు. ఎంత హాస్యానికన్నా చిరునవ్వులు మాత్రం వెదజల్లుతుంది హిందూ జనం. అక్కడ ఆడవాళ్లు ఒళ్ళు మరిచి నవ్వు పొంగుల్లో ఊగిపోయారు. అక్కడ నుండి డబ్బు వసూలు చేయడం ప్రారంభించాడు. కాన్లు, అణాకాసులు, అర్ధణాలు, రెండణాల కాసులు గలగల అతని హస్తంలోకి ప్రవహిస్తూ అక్కడే మాయమయ్యాయి. అతగాడు కొంచెం గుంటుపల్లి భాస్కరుడి ఇంద్రజాలం కూడా ఎరుగున్న వానిలా కనపడ్డాడు. ఒక పన్నెండణాలు దాకా పోగుపడింది కాబోలు. అదంతా హుత్తని తెల్లపోయి చూస్తూ ఉన్న ఓ కుర్రవాడి లాగులోంచి గలగల రాలించాడు చిల్లరంతాను. అమ్మ దొంగ అన్నాడు. పెట్టంతా గల్లుమని నవ్వింది. మీరంతా చల్లగా ఉండాలి, నేను పచ్చగా ఉండాలి, మీ ధాన్యాలు నాగాది నిండాలి, మీ నవ్వులోంచి ధనవర్షం కురియాలి. జయ విజయీభవ, దిగ్విజయీభవ. మీరెప్పుడూ రైలు ప్రయాణం చేస్తూ ఉండాలి బాబూ, సెలవండి అని తర్వాత స్టేషన్లో దిగిపోయాడు. వేరే పెట్టె ఎక్కినాడు కాబోలు.
ఇంతసేపు ఆ గుడ్డి పిల్ల నిర్ఘాంతపోయి నిల్చున్నది. అప్పుడప్పుడు వేళాకోళం మాటలకి చిరునవ్వు నవ్వుకుంది. కూడా ఉన్న ఆ పిల్లవాడు పకాలను నవ్వుతూ ఉన్నాడు హాస్యం పొడుగునా. ఆ బాలిక గొంతు సవరించుకుంది. ఎంత నీవేడినా ఎక్కడ ఉందువో కంతు జనక రామ, ఎంత నీవేడినా ఎక్కడ ఉందువో కంతు జనక రామ అని హాయిమనే కృతి ఒక్కటి ఆలాపన చేసింది. ఆ హాస్యపుగాడి మాటలే పక్కాయని జ్ఞాపకం చేస్తూ విరగబడి నవ్వుకుంటూ ఉన్న ఒక ముసలికమ్మాయిన ఉస్ పిల్ల ఉండు అన్నాడు. ఆ బాలిక అలాగే నిల్చుండిపోయింది. ఆ పసిపాప డబ్బు అడుక్కోబోగా ఛీ పా ముట్టుకుంటావు, చిల్లరైపోయిందిరా అని వరసగా అంటూనే ఉన్నారు. ఆ బాలిక అల్లాగే చైతన్యరహితంగా నిల్చునే ఉంది. రైలు కదిలిపోతూనే ఉంది. ఆరు కాన్లు వసూలయ్యాయి. ఆ అంధబాలిక జ్ఞానశూన్యాలైన కళ్లల్లో వేడి నీళ్లు తిరుగుతూనే ఉన్నవి. ఆమె నిర్మల హృదయం మాటలేని ఏడుపులో సుడితిరిగింది. పిల్లవాడొచ్చి ఆ అణాన్నర ఆ బాలిక చేతుల్లో పెట్టాడు. ఆమె మొహం వంక తేరిపార చూశాడు. ఆమె చెయ్యి పట్టుకున్నాడు. వాడి లేత మనస్సు చివుక్కుమంది. వాళ్ళ ఇద్దరకు ఒకళ్ళ హృదయం ఒకళ్ళకి విస్పష్టమే. ఇద్దరూ ఒక తలుపు మూల ఇరికి కూలబడ్డారు, ఒదిగిపోయారు. చూపులేని ఆ బాలిక కళ్ళు, చూపు పట్టని ఆ పిల్లవాడి హృదయం ఒకటికొకటి ఆలింగనం చేసుకున్నవి. ఆ బాలకుడు కంటినీరు ఆ బాలిక చేతులు అద్దుకుని ఆపుకోపోయాడు. ఆ బాలిక పాట ప్రారంభించక పూర్వమే ఒక వ్యక్తి రైలు పెట్టెక్కాడు. అతడు రైలు బిచ్చగాడే. ఒక చెయ్యి లేదు. ముప్పై ఏళ్లుంటాయి. చింకి గుడ్డ, చిరిగిపోయిన చొక్కాతో ఒక పిల్లంగురువు ఎడంచేత్తో పట్టుకుని రైలెక్కాడు. అప్పుడే ఆ బాలిక తన దివ్యగానం ఆలాపన చేసింది. తర్వాత జరిగిన కథ అంతా చూస్తూనే ఉన్నారు. ప్రపంచం అంటే కోపం గల మనిషి. వెనక రైల్వే పోర్టర్గా ఉండి రైలు కింద పడిపోయి చేయి పోగొట్టుకున్నాడా బిచ్చగాడు. నా అనేవారు లేకుండా ఉండేవాడు. జీతంలో వచ్చిన నాలుగు రాళ్లు మిగిల్చుకుంటూ గూడ్స్ స్టేషన్లో అప్పుడప్పుడు దొంగతనం చేసిన వస్తువులు అమ్మగా వచ్చిన డబ్బు, రైలులోంచి దిగిన ప్రయాణికుల సామాను మోయడం వల్ల వచ్చిన కూలీ, టికెట్ లేని వాళ్లను ఇంజన్ దగ్గర నుంచో గార్డు పెట్టి దగ్గర నుంచో పోనిచ్చినందుకు లంచం మామూళ్లు అంతా కలిపి నూరు రూపాయలు మూటకట్టాడు. ఇంతట్లో చెయ్యి పోయినందుకు రాజమండ్రి రైల్వే ఆసుపత్రిలో మూడు నెలలు ఉన్నాడు. అప్పుడు తాను ఇంటిలో దాచుకున్న డబ్బు ఎవరో మటుమాయం చేశారు.
ఉద్యోగం పోయింది, పెండ్లి లేదు. దాంతో అతనికి మతిపోయింది. దిక్కులేనివాడికి దేవుడు కాదు, తిరుపమే దిక్కు. బిచ్చగాళ్లకు కొందరు గురువులుంటారు. అతడు ఓ గురువు దగ్గర పిల్లన గ్రోవి బాగా ఊదడం, అందుమీద వేదాంతం పాటలు, భక్తి పాటలు పాడడం నేర్చుకున్నాడు. రైలు బిచ్చం సాగించాడు. రైలేగా ద్రోహం చేసింది. ఆ వచ్చిన డబ్బుతో కాఫీ హోటల్లో తినడం, కల్లుపాక దగ్గర గౌళ్ల పుల్లమ్మ కూతురు పోసే ధవళ సుధారసం గళగ్రాహంగా సేవించి సింధూరా నిమిషత్వం మహాయోగంలో మైకం సంపాదించి అమరుడవుతూ ఉంటాడు. అలాంటివాడు ఆ గుడ్డిపిల్ల పాట విన్నాడు. అతని మొరటు మనస్సు గాలిలో ఊగిపోయింది. దోహదం చేసిన మొండి చెట్టు వికసించినట్టు చిగురు దాల్చింది. ఏ ఆవేశమో అతనికి తెలియదు. అతనికి కళ్ళు నీళ్లు తిరిగినాయి. మనుష్యుల చంచలత్వము, కఠినత్వము చూస్తే అతనికి అసహ్యం వేసింది. ఎవ్వరూ కానీ తీయకుండా ఆ గుడ్డి పిల్లను నిరసించగానే అతడు ముట్టి వంచిన కారుదున్న అయిపోయినాడు. తాను పొద్దుట్నుంచి పోగు చేసుకున్న ఆరణాల డబ్బులు ఆ అమ్మాయి చేతిలో వేసి రైలు ఆగగానే దిగి చక్కపోయాడు. ఆ అమ్మాయికి ఇంత డబ్బు ఎవరిచ్చారో తెలవలేదు. దేవుడులాంటి దయగల ప్రభువు ఎవరిచ్చారో అనుకున్నది. ఆ గుడ్డి పిల్లకు జ్ఞానం వచ్చినప్పటినుంచి ఇలా ముష్టెత్తుకుంటూ రైలు పక్క గ్రామంలో ఒక బహుకుటుంబీకుడు మంచి అంతఃకరణ గల ఒక రైతు ఇంటిలో ఒక పంచను ఉంటూ ఉండేది. ఊళ్ళో ఒక పెద్ద సంసారి తన పిల్లకు సంగీతం నేర్పిస్తూ ఉండే వీధి వాకిట్లో కూర్చుని సంగీతం చెవులారా వినేది. ఇలా ఏకలవ్యుడిగా అద్భుతమైన గాన విద్య సంపాదించుకుంది. ముష్టి బాగా వచ్చేది. ఆ డబ్బు మహా ఇల్లాలైన రైతు భార్యకు దాచ ఇచ్చేది. పెద్దదవుతూ ఉన్న కొద్దీ ఏదో భయం, సిగ్గు కలుగుతూ ఉండేది. ముష్టికి తిన్నగా వెళ్ళక ఇదివరకు పోగు చేసుకున్న డబ్బులు ఖర్చు చేసుకుని గంజి కాచుకుంటూ ఉండేది. తల్లి ఎవరో, తండ్రి ఎవరో, ఎలా ఆ రైతు ఇంట్లో చేరిందో ఆ పిల్లకు ఏమీ తెలియదు. ఒక రోజున చేబ్రోలు ముష్టికి పోయి మధ్యాహ్నం కాల్వగట్టున వంట చేసుకుంటూ ఉండగా ఒక పసిపిల్లవాడు, మూడేళ్లవాడు ఆ అమ్మాయి దగ్గరకు వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడో ఆ గుడ్డి పిల్ల అతన్ని ఒళ్ళోకి తీసుకుంది. అప్పటినుంచి వాళ్ళిద్దరూ ఒక తల్లి బిడ్డల్లా అయ్యారు. అతడు దారి చూపించడం, ఆమె పాట పాడడం. అలా నాలుగేళ్లు గడిచినాయి. ఆ రోజు సాయంత్రం కాల్వగట్టును వంట చేసుకుంటూ ఉంది. పిల్లవాడు చితుకులు ఏరి తెచ్చి ఇస్తున్నాడు. ఆ సమయంలో ఆ సంధ్యారుణ కాంతుల్లో ఒక పురుషుడు ఆ చెట్టు కిందికి వచ్చాడు. అతని మొహం చిరునవ్వులు నవ్వుతూ ఉంది. కళ్ళు లేని ఆ కబోది చెవులు, శరీరం యావత్తూ అతి సున్నితమైన గ్రహణశక్తి సంపాదించుకున్నవి. ఆ కొత్త మనిషి రాక కనిపెట్టింది. ఒరే, ఎవర్రా వచ్చింది? ఆ పిల్లవాడు ఆ మనిషి దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళాడు. కుంటి చెయ్యి చూశాడు, పిల్లంగురోవి చూశాడు. ఆ రోజు మనిషి.
ఆ పిల్ల గ్రహించింది. ఆమె తెలతెలపోయింది. గుండె కొట్టుకుంది. తల వాల్చుకుని వంట చేస్తూనే ఉంది. ఆ మనిషి పిల్లంగురోవి తీశాడు. ఏదిర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు శాత అని పాట పాడినాడు. ఆ తేనెచుక్కల ధ్వని ఆ సంధ్య అంతా ఆక్రమించుకుంది. ఆ పిల్లవాడు అతని దగ్గరగా చేరి మొహం చూస్తూ కూర్చున్నాడు. ఆ అమ్మాయి వంట చేస్తూనే ఉంది. రారోరి చిన్నవాడా, రారోరి చిన్నవాడా, మావాడా రారోరి చిన్నవాడా. చీకట్లు పూర్తిగా అలుముకొస్తూ ఉన్నవి. నక్షత్రాలు మినుకు మినుకుమంటూ ఆకాశాన్ని అలంకరించాయి. ఎందుకైనా వృంచినావో బ్రందికానాలో రామయ్య తండ్రి, ఎందుకైనా వృంచినావో బ్రందికానాలో. ఆ బాలిక వంట పూర్తయింది. నిప్పులు ఆర్పేసింది. బిచ్చగాడు ఆమె దగ్గరగా పోయి కూర్చున్నాడు. ఎడంచేయి మొండిది. అది పిల్లంగురువుకి నొక్కుకుని కుడిచేతి వేళ్లతో ఊదుతాడు. నీకు నీవారు లేరు, నాకు నా వారు లేరు, ఏటి ఒడ్డున ఇల్లు కడదాం పదరా, నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. ఆ పాట అమృతప్రాయంగా ఆ చీకట్లో వ్యాపించింది. కాల్వ నీళ్లు నిర్మలంగా ప్రవహించినాయి. నాకు పెళ్లి లేదు, నేను ముష్టివాడినే, మనమిద్దరం ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? ఆ అమ్మాయి ఆలోచించుకుంటూ ఉంది. వేయి ఆలోచనలు పోయాయి. ఒళ్ళు వణికింది. అప్రయత్నంగా అతని దగ్గరికి జరిగింది. మొహం తడివింది. ఆ మనుష్యుడికి ఒళ్ళు జలధరించింది. ఆ చింపిగుడ్డ అమ్మాయి అప్సరసలా తోచింది. తన జీవితం జ్ఞాపకం వచ్చింది. ఒక గుడిలో మోకరించిన భక్తుడయ్యాడు. ఆ బాలికను గట్టిగా తన గుండెకు అదుముకుందామనుకున్నాడు. చూపులేని ఆ కళ్ళు చూసి కళ్ళ నీళ్లు నింపుకున్నాడు. ఆ బాలిక అతని తల నిమిరింది. కళ్ళు తుడిచింది. అతని గుణగణాలు ఎలా అర్థమయ్యాయో. ఆ పిల్లవాడు నాకు తమ్ముడు, చిన్నతనాన్నించి పెంచుకున్నా. నాకు తమ్ముడే, నా బిడ్డడే అవుతాడు. ఇక్కడి నుంచి నేను పెంచుకుంటా. ఆ నక్షత్రాలే సాక్షిగా, ప్రక్కన ప్రవహించే గోదావరి నీరు సాక్షిగా వాళ్ళిద్దరూ ఆ శుభముహూర్తంలో భార్యాభర్తలయ్యారు. ఒకళ్ల కౌగిలింతలో ఒకళ్ళు కలిసి మెలిసి కరిగిపోయారు. ఆ పసిపిల్లవాడు హృదయంతో తథాస్తు అని నవ్వుకున్నాడు.
మీరింతవరకు గుడ్డి పిల్ల కథానిక విన్నారు. రచన కీర్తిశేషులు అడవి బాపిరాజు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథానిక విశాఖ సాహిత్య అంతర్జాల మాసపత్రిక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల సంచికలో ప్రచురితమైంది. ఈ కథను అందించిన శ్రీ ఘండికోట విశ్వనాథం గారికి కృతజ్ఞతలు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.